హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. P F ఖాతాదారులకు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఇక నుంచి పిఎఫ్ విత్ డ్రా ఏటీఎం ద్వారా లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే లేటెస్ట్ అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే మీరు ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. పిఎఫ్ ఖాతాదారులకు గుడ్ న్యూస్. పిఎఫ్ డ్రా చేసుకునేందుకు రోజుల తరబడి వేచి చూడాల్సిన పని లేదు. సాధారణంగా పిఎఫ్ అకౌంట్లో డబ్బులను విత్డ్రా చేసుకోవడానికి పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే వారం రోజుల పని దినాల తర్వాత అకౌంట్లోకి డబ్బు జమ అవుతుంది. ఇదంతా పెద్ద ప్రాసెస్ అయితే ఈ ప్రక్రియను మరింత సులభతరం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏటీఎం కార్డుల ద్వారా పిఎఫ్ విత్డ్రా చేసుకునేలా కేంద్రం కొత్త నిబంధన తీసుకొచ్చింది. రెండు వేల ఇరవై ఐదు నుంచి పిఎఫ్ చందాదారులకు తమ ప్రావిడెంట్ ఫండ్లను నేరుగా ఏటీఎంల నుంచి విత్డ్రా చేసుకోవచ్చు. ఈ మేరకు కార్మిక శాఖ కార్యదర్శి సుమిత దావ్రా బుధవారం పెద్ద ప్రకటన చేశారు. ఉద్యోగం చేసే ప్రతి ఒక్కరికి పిఎఫ్ అకౌంట్ ఉంటుందని తమ్ మనకు తెలుసు. ప్రతి నెల ఉద్యోగి జీతంలో పన్నెండు శాతాన్ని పిఎఫ్ ఖాతాలో జమ చేస్తారు. కంపెనీ యజమాని కూడా అదే మొత్తంలో జమ చేస్తారు. పిఎఫ్ ఖాతా అనేది మంచి పొదుపు పథకం. ఇందులో డిపాజిట్ చేసిన మొత్తాన్ని వడ్డీ లభిస్తుంది. ఉద్యోగులకు ఉన్నత ఫలంగా డబ్బు అవసరమైతే ఈ మొత్తాన్ని ఉపయోగించేందుకు అవకాశం కల్పించారు. ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ డెబ్బై మిలియన్లకు పైగా యాక్టివ్ సబ్స్క్రైబర్లను కలిగి ఉంది. వారి సౌకర్యం కోసం ఈపీఎఫ్ఓ సేవలను మరింత సులభతరం చేస్తుంది. ఈపీఎఫ్ఓ మూడు పాయింట్ జీరో పథకం కింద పిఎఫ్ ఖాతాదారులకు కొత్త పథకం ఖాతాదారుల కోసం కొత్త సౌకర్యాలను కల్పిస్తుంది. ఈపీఎఫ్ఓ మూడు పాయింట్ సున్నా కింద పిఎఫ్ ఖాతాదారులకు త్వరలో ఏటీఎం కార్డులను పోలిన ఒక కార్డును ఇవ్వనున్నారు. దీని సహాయంతో ఈపీఎఫ్ఓ మెంబర్స్ పిఎఫ్ ఖాతా నుంచి ఏటీఎం నుంచి డబ్బును విత్డ్రా చేసుకోవచ్చు. భారత ప్రభుత్వం త్వరలోనే ఈ ఈపీఎఫ్ఓ మూడు పాయింట్ సున్నా విధానాన్ని అమలు చేయాలని సూచిస్తోంది. భారత ప్రభుత్వం త్వరలోనే పిఎఫ్ఓ మూడు పాయింట్ సున్నా విధానాన్ని అమలు చేయాలని చూస్తుంది. రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇకపై పి పిఎఫ్ ఖాతాదారులకైతే మనీ విత్డ్రా చేసుకోవడానికి అయితే ఏటీఎం కార్డుల ద్వారా చేసుకోవచ్చు అని చెప్పి అయితే భారత కేంద్ర ప్రభుత్వం కొత్త నిబంధన అయితే తీసుకొచ్చింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.